కొడిమ్యాల మండల కేంద్రములోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయానికి ఉదయం 10:30 గంటలకు తీసుకొచ్చారు. ఈ అరుదైన ప్రపంచ రికార్డును స్వామివారి సన్నిధిలో ఉంచి ప్రధాన అర్చకులు శ్రీ నాగరాజు రమేష్ గారు ప్రత్యేక పూజా కార్యక్రమాలను వైభవంగా నిర్వహించారు. అనంతరం ప్రధాన అర్చకులు శ్రీనివాస్ రెడ్డి గారికి వేద ఆశీర్వాదాలు అందించారు. ఘన సన్మానం. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు శ్రీ నాగరాజు రమేష్ గారు, ఎస్ఐ సౌదం సందీప్ గారు, స్థానిక ప్రముఖులు పాలకుర్తి శ్రీనివాస్, నాంపల్లి శ్రీనివాస్, కొండూరి సురేష్, చెన్న దేవేందర్, బూస గణేష్ గార్లు ఊట్కూరి శ్రీనివాస్ రెడ్డి గారిని ఘనంగా సన్మానించి వారి సేవలను కొనియాడారు. ఊట్కూరి శ్రీనివాస్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ సందర్భంగా తన స్వంత ఊరి మిత్రులకు, స్థానికులకు కృతజ్ఞతలు తెలిపారు. తన స్వగ్రామ దేవాలయంలో రికార్డుకు పూజలు నిర్వహించడం పట్ల ఆయన హర్షం వ్యక్తం చేశారు. దైవకార్యంగా భావించి స్థాపక చైర్మన్ ఊట్కూరి శ్రీనివాస్ రెడ్డి గారి సేవానిరతికి దక్కిన ప్రపంచ రికార్డును
గోత్రోద్భోజం భరత సుగోత్ర శ్రీనివాస నామ దిశ సత్యమనం శ్రీనివాస నామ దిశ రమాదేవి నామ దిశ విష్ణు నామ దిశ విష్ణు నామ దిశ హర్షి నామ దిశ సత్యమ నామ దిశ గోత్రోద్భోజ భరత గోత్రోద్భోజ సత్యనారాయణ సకుటుంబస్య కౌండిన్య గోత్రోద్భోష ఉషా నామ దిశ లక్ష్మీ నామ దిశ అనిల్ నామ దిశ గోత్రోద్భోష కవిత నామ దిశ హర్షద్ నామ దిశ ఆశు నామ దిశ కౌశిక్ నామ దిశ శేఖర్ నామ దిశ బుధుడు గోత్రోద్భోష హనుమాన్ నామ దిశ భాగ్యలక్ష్మి నామ దిశ సురేష్ నామ దిశ సంతోష్ నామ దిశ విశుద్ధ నామ దిశ రాహుల్ నామ దిశ గోత్రోద్భోష ముదురుడు గోత్రోద్భోష శ్రీనివాస నామ దిశ రాహుల్ నామ దిశ సునీల్ నామ దిశ సాత్విక్ నామ దిశ సువర్ణ గోత్రోద్భోష ముత్తేం కమల నామ దిశ గణేష్ నామ దిశ రాహుల్ నామ దిశ పూజిత నామ దిశ శివ ప్రణతి నామ దిశ హరిత నామ దిశ అతి గోత్రం పరిషత్ గోత్రోద్భోషం వెంకటేశ్వరం మధురం నామ దిశ శ్రీనివాస ప్రసాద్ నామ దిశ చంద్రగురు గోత్రోద్భోషం శ్రీనివాస జ్యోతి నామ దిశ సాయి సంతోష్ నామ దిశ ప్రియ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్యం ఐశ్వర్యం ధర్మార్థకామోక్షం చతుర్భుజాన్ని తే పద్మాస్తే సుగంధే మత్యుత్తరే ప్రమోదమారి రవిమన్యమారి ఉత్తరే గోత్రే ఇష్టకామ్యార్థం ఫలసిద్ధిరస్తు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనుకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనేక అనేక మంగళాశాసనాలతో ఈ శ్రీనివాసుల గ్రూపు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా తర్వాత మన ఇండియా లెవెల్లో కూడా పోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పటికే ఒక 3-4 రాష్ట్రాల శ్రీనివాసులు మన కరీంనగర్కి వచ్చారు. అలాగే హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున ఆ యొక్క కార్యక్రమం నిర్వహించాలని, అందులో మేము కూడా రావాలని చెప్పి మేము కూడా మనసారా కోరుకుంటున్నాం. ఆ స్వామివారి అనేక అనేక మంగళాశాసనాలు ఎప్పటికీ ఎల్లవేళ ఉంటాయి. ఇలాగే హిందుత్వం అనేటటువంటి హిందూ ప్రచారం అందరిలో పోవాలి, స్వామివారి భక్తి సేవలో ఉండాలి, అందరూ సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఆ శ్రీనివాసరెడ్డికి ఈ సంకల్పం అనేది చాలా గొప్పది. ఆ వెంకటేశ్వర స్వామి, కలియుగ వెంకటేశ్వర స్వామి ఆయన మనసులో చొప్పి ఆ యొక్క ఇలాంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టు అని చెప్పి ఆ స్వామివారే ఆయన మనసుతో చెప్పిండు. అందుగురించి ఆయన సంకల్పం చేసుకున్నాడు. ఆ ఒక్కనితోనే ఇంతమంది శ్రీనివాసులు ఆ కలయిక అనేది చాలా గొప్పనైన విషయం. ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పి, ఇంకా తలసేమియా బాధితులకు రక్తదానం ఇస్తున్నారు. ఇంకా ఇంకా ముందు కార్యక్రమాలు, మంచి మంచి కార్యక్రమాలు చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి చాలా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఆ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనేక అనేక మంగళాశాసనాలు, మిగతా శ్రీనివాసులందరూ కూడా ఆయనకు తోడై ఆ రామదండు లెక్క, ఆ యొక్క వానర సైన్యం లెక్క ఆయనను ముందుంచి మీరందరూ వెనుక ఉండి ఇంకా ముందు కార్యక్రమాలు చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద. జై శ్రీమన్నారాయణ. అట్లే నిలబడండి ఒకసారి. హరి ఓం. పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు వరికోడి నూరాయిరం మునివెన్నాడు నిన్నోడు అడియో మోడం మిల్లాయిరం పల్లాండు అగ్నిర్ వత్సిర్భవ ఆయిరాయిర్భవ బ్రహ్మాయిరాయిర్భవ ఇమేస్తే పద్మాస్తే సుగంధే వక్షస్థలే ప్రమోదమాని రవిమన్యమాని పుత్రై పోత్రై ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అసలు విషయం మర్చిపోయాను. ఇదేంటిది అవార్డు ఎక్కడిది? వరల్డ్ రికార్డు. అది అసలు పెద్ద గొప్ప విషయం. అదే మర్చిపోయిన స్వామివారి సంతోషంలో ఉండి వరల్డ్ రికార్డు వీళ్ళు తీసుకున్నారు. ఆ యొక్క వరల్డ్ రికార్డు ఇంకా ముందు ముందు పోవాలని చెప్పి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ముక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద.
అయ్యా
ఏడుకొండలవాడ వెంకటరమణ
గోవిందా, శ్రీరమణ గోవిందా, ఏడుకొండలవాడ అనాథరక్షక గోవిందా. చాలా చాలా సంతోషం. World record, world record. స్వామివారి అనుగ్రహం ఎప్పటికీ ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వెంకటరమణ గోవిందా. ఈ యొక్క శ్రీనివాసుల గ్రూపు చేసేటువంటి సామాజిక కార్యక్రమాలు చాలా బాగున్నాయి. ఆ స్వామివారి అనేక అనేక మంగళాశాసనాలు మా కొడిమ్యాల తరపున కానీ, ఆలయ నిర్మాణ కమిటీ తరపున కానీ మేము అందజేస్తున్నాం. మీరు ఇంకా ముందు ముందు వెళ్ళి అన్ని రకాల గిన్నిస్ రికార్డు మనసారా కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.